జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా లైట్ వెయిట్ ప్రీమియం బ్రాస్వి ఈ త్రీ డీ మోల్డ్స్లో ఉన్న విగ్రహాలు అండ్ ఎక్స్క్లూజివ్గా మనకి మంగళ స్నానం అవి చేయించడానికి ఉపయోగపడే ఇవి జాలి అన్నమాట. ఇవన్నీ కూడా కస్టమైజ్ చేయించామండి. ఇవన్నీ కూడా నెమ్మదిగా ఒకటి ఒకటి చూద్దాము. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే కనుక ఇది శంకు చక్ర నామాలు విత్ ఎలిఫెంట్స్ వచ్చిందండి. ఇది కూడా కస్టమైజ్ చేయించాము. చాలా బాగా వచ్చిందనమాట. వేరే సిల్వర్ దీంట్లో వచ్చినట్లుగానే బ్యాక్ సైడ్ కూడా చూడండి, టూ డీ మోడల్ కాకుండా త్రీ డీ మోడల్లో వచ్చిందనమాట. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. Five and half inch height వస్తుంది. ఆయిల్ కూడా పడుతుంది మనకి, అందులో నియర్లీ థర్టీ ఎంఎల్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఈ దీపము ఈచ్ పీస్ వచ్చేసి two thousand two hundred rupees పడుతుందండి. తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇది ఆర్డర్ ఆర్డర్ మీద కూడా చేసి చేయించిస్తాము. అలాగే బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. కొంచెము ఒక ట్వంటీ డేస్ అట్లా టైం ఇవ్వాలి, twenty days to thirty days ఆర్డర్ని బట్టి. వాటికి ప్రైజెస్ సపరేట్గా ఉంటాయండి. చాలా బాగా వచ్చింది కదా, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి వీడియోకి. నెక్స్ట్ ఇది కామాక్షి అమ్మవారండి. ఎంత ముద్దుగా ఉన్నారు. టూ పో టూ ఇంచ్ హైట్లో వచ్చిందనమాట. ఎంత నీట్గా ఎంత ఫైన్ ఫినిషింగ్ ఉంది ఇంత చిన్న దాంట్లో కూడా. చిన్న విగ్రహాలు కావాలి అని అడుగుతున్నారండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. బేస్ కానివ్వండి, అమ్మవారి ఇది కానివ్వండి, అంతా కూడా మంచిగా వచ్చిందనమాట. చిన్న సైజులో అడుగుతున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఇది ప్రైస్ వచ్చేసి two hundred and sixty rupees పడుతుంది. ఇవన్నీ కూడా సాలిడ్ సూపర్ ఫైన్ క్వాలిటీలోనే వస్తుందన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి లోటస్లో ఉన్న ధనలక్ష్మి అమ్మవారండి. ఆ కుంభంతో ఆ ధనాన్నంతా ఇట్లా కాయిన్స్ అంతా కింద పోస్తూ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఫేస్ కానివ్వండి, ఫీచర్స్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఎక్సలెంట్ ఉంది. ఇవంతా కూడా త్రీ డీ మౌల్డ్స్ వస్తాయండి. ఇది హైట్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ ఇంచ్ ఉందన్నమాట. హాలోనోలోనే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా డీటెయిలింగ్ ఉంది. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉంది. ఇది అమ్మవారి ప్రైస్ వచ్చేసి seventeen hundred and forty rupees పడుతుంది, పదిహేడు వందల నలభై రూపాయలు. ఫేస్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. నెక్స్ట్ శివలింగం అండి. ఇది నాగపడిగతో పాటుగా వచ్చింది. పడిగతో పాటు కలిపే టూ ఇంచ్ హైట్లో వస్తుందన్నమాట. బేస్ కానీ పానమట్టము, ముందు నందీశ్వరుడు కానివ్వండి, ఆ బేస్లో ఉన్న డిజైనింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి three hundred and sixty rupees పడుతుందండి. ఒకటి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా ఫైన్, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి చిన్న సైజులో నందీశ్వరుడు అడుగుతున్నారండి. ఇది వన్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉంది, చాలా బాగా వచ్చిందనమాట. ఇది ఫైన్ బ్రాస్లో ఉంది, సాలిడ్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two hun two hundred and seventy rupees పడుతుంది. చాలా నీట్గా వచ్చింది చూడండి. వన్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉంది, చాలా బాగా వచ్చింది ఫేస్ కానీ అదంతా కూడా. తొందరగా గ్రాప్ చేసుకోండి, చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది శంకు చక్ర నామాలు తోరణంతో వచ్చిందండి. బేస్ కానివ్వండి ఇదంతా కూడా చూడండి చాలా బాగుంది. గోల్డెన్ యాంటిక్లో వచ్చిందనమాట. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది. చాలా నీట్గా వచ్చిందండి. మనము గిఫ్ట్ చేసుకున్నా కూడా ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. పూజా మందిరంలో పెట్టుకున్నా లేదు చిన్న చిన్న పూజా మందిరంలో పైన పెట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుందండి. బ్యాక్ సైడ్ కానీ ఆ తోరణం కానీ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి eight hundred and fifty rupees పడుతుందండి. త్రీ టూ ఇంచ్ హైట్లో ఉంది, త్రీ ఇంచ్ వరకు లెంగ్త్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ కుమారస్వామి వారండి. సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, మురుగను చాలామంది అడుగున్నారు. ఇది కూడా త్రీ డి మోడల్లోనే వస్తుందండి. ఇది మనకి వేలు వచ్చేసి మనకి డిటాచ్ చేయడానికి వస్తుంది. ఇది హైట్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ ఇంచ్ హైట్లో ఉన్నారనమాట స్వామివారు. ఫేస్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి చాలా బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది. బ్లాక్ యాంటిక్లో వచ్చిందనమాట, ప్రీమియం బ్రాస్. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి twelve hundred and seventy five rupees పడుతుందండి. చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో వచ్చింది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ ఇది పంచహారతి అండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట చాలా రోజుల తర్వాత. పైన బేస్ అది హ్యాండిల్ దగ్గర మనకి వినాయకుడు పైన ఏమంటారు నాగు పడిగలు, పంచ పడిగలు లాగా అలాగా వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి. చాలా గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది five hundred and eighty rupees each piece పడుతుంది. తొందరగా గ్రాప్ చేసుకోండి, చాలామంది అడుగున్నారు, మళ్ళీ కూడా వచ్చి ఉన్నాయి రీస్టాక్ అయినాయి, స్టాక్ అయితే ఉందండి, తొందరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ లక్ష్మీ దీపం అండి. చిన్నవి అడిగారు, చిన్నవి అడుగుతున్న వాళ్ళ కోసమని ఇవి స్పెషల్గా చేయించామన్నమాట. ఎంత మంచిగా వచ్చిందో, ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ నుంచి ట్వంటీ ఎంఎల్ లోపు అలాగా ఆయిల్ పడుతుందండి. ట్వంటీ ఎంఎల్ అయితే ఈజీగా పడుతుంది. మనకి అమ్మవారు కానీ మకర తోరణం కానివ్వండి ఎంత ఎక్సలెంట్గా వచ్చిందంటే వర్క్మెన్షిప్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెయిట్ కూడా సాలిడ్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్రీమియం బ్రాస్లోనే వచ్చాయి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఈచ్ పీస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. తొందరగా గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ పీసెస్ తెప్పించాము. అంటే ఇంత చిన్న వాటిలో వాళ్ళు చేయడం కూడా చాలా గ్రేట్ అనమాట. ఆ ఫినిషింగ్ అనేది అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇవి మళ్ళీ కూడా రీస్టాక్ చేసామండి, తొందరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి ప్రీమియం బ్రాస్లోనే మనకి ఎలిఫెంట్స్ అండి.
వెనక గజ్జెలు కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగా వచ్చాయి. ఇది టూ ఇంచ్ హైట్లో, అంటే చిన్నగా దీపాలు పక్కన పెట్టుకున్నా కానివ్వండి, అమ్మవారి పక్కన పెట్టుకున్నా కూడా కొంచెం చిన్నగా కావాలనుకుంటే ఇవి బాగా ఉపయోగపడతాయి. సాలిడ్గా కూడా ఉన్నాయండి. చాలా ఫినిషింగ్ కానివ్వండి, అదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. వీడియోలో క్లారిటీ అయితే క్లియర్గా తెలుస్తుంది. టూ ఇంచ్ హైట్లో వచ్చిందనమాట. ఇది ఈచ్ పీస్ వచ్చేసి మనకి six hundred and eighty rupees పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇందుట్లోనే టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్న ఏనుగులండి. ఇవి కూడా చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత బాగా ఫైన్ ఫినిషింగ్తో వచ్చాయో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము ఎవరికన్నా గృహప్రవేశాలప్పుడు కానివ్వండి, మ్యారేజెస్ ఏదన్నా అకేషన్కి గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎలిఫెంట్స్ ఉండడం కూడా మనకి ఒక సింబల్ కదండి, పాజ్ పాజిటివ్ ప్రాస్పరిటీ, సంపదకి, ఐశ్వర్యానికి చిహ్నంగా చెప్తూ ఉంటారు కదా. ఆ ఎలిఫెంట్ రంగ్స్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఈచ్ పీస్ వచ్చేసి twelve hundred and seventy five rupees పడుతుందండి. Twelve hundred and seventy five ఒకటి పడుతుంది ఇది. నెక్స్ట్ ఈ వీడియోలో హైలైట్ అండి, ఇది మనం జాలి అన్నమాట. మంగళ స్నానాలకి వాటి కోసము చాలా అంటే చాలా బాగుంది చూడండి. వర్క్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఇది నైన్ ఇంచెస్ వస్తుందండి జాలి వచ్చేసి మంగళ స్నానాలు చేయించడానికి మనకి హల్దీ ఫంక్షన్స్కి వాటికి. అలానే కాదండి, మనము ఇంట్లో పెరు స్వామికి అభిషేకం చేసేటప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే స్వామి అంటే అమ్మవార్లు కానివ్వండి, కొంచెం పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు టెంపుల్స్లోకి కూడా మనం డొనేట్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్, ఫైన్ వర్క్ వచ్చింది. చాలా సాలిడ్ ఉందండి. వెయిట్ కూడా మనకి హాఫ్ కేజీ పైనే ఉంది. ఇది షీట్ మోడల్లోనే హాఫ్ కేజీ పైన అంటే కనుక థిక్నెస్ మీరు ఒకసారి ఇది ప్రెస్ చేస్తాను చూడండి ఎట్లా ఉందో. ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. మంచిగా ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది. మనకి మంచిగా యూస్ చేసుకోవచ్చు. చాలా ఫైన్ ఫినిషింగ్ వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుందన్నమాట, డిజైనింగ్ కానీ ఇదంతా కూడా. హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్ హైట్ ఉందండి. హైట్ మాత్రం త్రీ ఇంచెస్ వస్తుంది. మా వెడల్పు వచ్చేసి నైన్ ఇంచెస్. దీని ఇది ప్రైస్ వచ్చేసి four thousand six hundred and twenty rupees పడుతుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తొందరగా మీకు ఇది కస్టమైజ్ చేసామండి. మీకు కావాలి ఆర్డర్ పెట్టాలి అనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు ముందుగా ఆర్డర్ చేస్తే మేము కస్టమైజ్ చేయించి ఇస్తామన్నమాట. ఇది మా రెగ్యులర్ కస్టమర్ కోసమని మేము చేయించి పెట్టాము. ఇదండి మన వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.